తెలంగాణ ప్రభుత్వం పేదలకు శుభవార్త చెప్పింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని నిరుపేదలకైతే సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పేసి అయితే ప్రకటించింది. ఇందులో భాగంగానైతే మొదటి విడత 6,000 రూపాయలనైతే డిసెంబర్ 28వ తేదీన నిరుపేదలకు అంటే భూమి లేని నిరుపేదలకు వారి ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి అయితే Deputy CM Bhatti Vikramarka చెప్పారు. అలాగే రెండో విడతలో మరో 6,000 మొత్తం 12,000 వేస్తామని చెప్పేసి కూడా ఆయన ప్రకటించారు. ఈ కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క చెప్పారు. అయితే మన రాష్ట్రంపై అప్పుల అంటే చాలా గత ప్రభుత్వాలు అయితే భారీగా అప్పులు చేశాయని, అప్పులకు వడ్డీలు కట్టడానికే ఆదాయం సరిపోతుందని, అయినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే రైతు రుణమాఫీ కోసం 21,000 ఖర్చు చేసినట్లు కూడా భట్టి విక్రమార్క గుర్తు చేశారు. మనం చూసుకున్నట్లయితే ఇప్పటికీ చాలామందికి రుణమాఫీ కాలేదని చెప్పేసి అయితే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న నేపథ్యంలో అయితే తాము ఇప్పటి వరకు 21,000 కోట్లు చేశామని, ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే వారికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి అయితే భట్టి విక్రమార్క ప్రకటించారు. అలాగే సన్న వడ్లకు కూడా 500 బోనస్ రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు కూడా చెప్పారు. ఇలా అనేక పథకాలు తీసుకెళ్తున్నట్టు ఆయన కూడా ప్రకటించారు. మరో విషయం ఏంటంటే ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలు చేస్తున్నాయని, అప్పులు ఇప్పుడు ఈ గవర్నమెంట్ భారీగా అప్పులు చేస్తుందని ప్రజలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి అయితే భట్టి విక్రమార్క విమర్శించారు.